Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్లో Spokes Person Raj Kumar తోటి ఉన్నాము. దేవాదాయ శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ గారి కూతురు సుస్మిత పైన ఈ ప్రభుత్వం దాడి చేస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి దగ్గరుండి దాడి చేపిస్తున్నాడని మీడియా ముఖంగా ఆవిడ ఆరోపణలు చేసింది. ఎట్లా చూస్తారు మరి?
ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్త స్థాయి నుండి నాయకుని వరకు ఎవరైనా కూడా అంతర్గతంగా వారి భావాలను వెల్లడించుకునే స్వాతంత్ర్యం ఉంది. అదేవిధంగా ఒదిగి మాట్లాడే తత్వం ఉన్న నాయకులే కాంగ్రెస్ పార్టీ నాయకులే విధేయతతో ఉంటారు. వారు ఆ విధంగా బహిర్గతంగా మాట్లాడడం అనేది మా దృష్టిలో అయితే అది తప్పు. ఎందుకనంటే ఏదున్నా కూడా ఏదైనా సమస్య ఉంటే ముఖ్యమంత్రి గారితో కావచ్చు, పిసిసి గారితో చర్చించి అంతర్గతంగా మాట్లాడాల్సిన అంశాలని బహిర్గతంగా మాట్లాడడం అనేది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కానీ ప్రస్తుత ప్రభుత్వం మీద వారు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వారు వాటికి బహిరంగంగా క్షమాపణ చెప్పి వారు మాట్లాడిన మాటలు అనేది తప్పు అనేది వారి నోటితోటే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రజలకు ఇచ్చిన హామీలు చేయడం మీద దృష్టి పెడుతున్నారు. ముఖ్యమంత్రి గారు 18 గంటలు పనిచేస్తూ ప్రజల్లోనే ఇది ఉంటున్నారు కాబట్టి వారు ఆ విధంగా మాట్లాడిన మాటలు విత్డ్రా చేసుకోవాలి. ఎందుకనంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే సమన్వయంతో ఉండి సంయమనం పాటించి పార్టీ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకుపోతున్నారు. వారు పెద్ద స్థాయిలో ఉండి ఆ విధంగా మాట్లాడడం అనేది సరికాదనేది మా దృష్టిలో.
అలాగే సుస్మిత గతంలో చెప్పడం జరిగింది, నేను భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే కూడా పోటీ చేయొచ్చు, మా అమ్మ నాన్న కూడా అదే కోరుకుంటున్నారు అని గతంలో మీడియా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు అవకాశం ఉందంటారా? అంటే ఇంత ఈ రచ్చ తర్వాత
అదే ఏమైనా కూడా ఒక నాయకత్వం ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు ఎంత సమన్వయంతో సహనంతో ఉంటే వాళ్ళంత పెద్ద నాయకులు అవుతారు. ఏ అంశమైనా కూడా ఇప్పుడు కొండా సురేఖక్క గారికి సంబంధించిన ఓఎస్డిని సుధీర్ని ఎవరైతే తొలగించినరో దానికి సంబంధించిన కారణం అది ఒక అధికారుల పరంగా అంతర్గతంగా ఏం జరిగింది అనేది విచారణ తర్వాత అది ప్రజలకు తెలిసే అవకాశం ఉంది. అంతేగాని వీరు వారిని తొలగించడంతోటి అలా బహిరంగంగా మాట్లాడడం అనేది వాళ్ళ భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోకుండా ఇటు ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా, పార్టీని బదనాం చేసే విధంగా మాట్లాడడం అనేది సరికాదు. నిజంగానే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే అయినా కూడా వారు భవిష్యత్తులో ఇండిపెండెంట్ చేసినా కూడా ఈ విధమైన వైఖరి అనేది వాళ్ళు కొనసాగించుకుంటే మాత్రం వారు ఎక్కడ కూడా ఒక నాయకులుగా నిలబడే అవకాశం అనేది ఉండదు. అందుకని నిజంగా భవిష్యత్తులో నాయకత్వంగా ఎదగాలనుకునే వాళ్ళు సంయమనంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది తప్ప ఈ విధంగా వాళ్ళు భావోద్వేగాల్ని నియంత్రించుకోలేకపోతే మాత్రం కష్టమవుతుంది.
ఇప్పుడు ప్రభుత్వము బీసీ వ్యతిరేకి ప్రభుత్వం అని సుస్మిత కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంలో అంతా రెడ్డి మంత్రులు చెప్పినట్టే జరుగుతుంది, రేవంత్ రెడ్డి కూడా రెడ్డి మంత్రులు చెప్పినట్టే వింటున్నాడు అని కూడా చెప్పడం జరిగింది. ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీ మీద ఈరోజు జరిగే అంశం ఒకటైతే బీసీ కార్డు అనేది తీసుకోవడం అనేది చాలా బాధాకరం. సుస్మిత గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే 9.5 సంవత్సరాలు బీసీలకు సంబంధించిన ఉద్యమాలు కానీ బీసీలకు సంబంధించిన ఏదైతే మాట కూడా గత ప్రభుత్వం తీయలేదు. కానీ ఏదైతే రాహుల్ గాంధీ గారు మన కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ప్రజలకిచ్చిన మాటని ఈరోజు ఏ విధంగా హామీ ఇవ్వడమే కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు న్యాయం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఈరోజు భారతదేశానికి రోల్ మోడల్గా నిలబడ్డ ప్రభుత్వాన్ని ఈరోజు ఆ విధంగా మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. ఈరోజు 42% రిజర్వేషన్లకు సంబంధించి ఏ పార్టీనో చెప్పలేదు కాంగ్రెస్ పార్టీకి, ఏ నాయకుడు ధర్నాలు చేస్తే ఈరోజు ఇవ్వలేదు. ఏదో ప్రజల లోపల నుండి మాకు వ్యతిరేకత వస్తే మేము ఆ బీసీలకు సంబంధించిన అంశాన్ని ఎత్తుకోలేదు. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఏ జనాభా అధికంగా ఉన్నారో వాళ్ళ పరంగా రిజర్వేషన్లు అందాలి, వాళ్ళందరికీ న్యాయం జరగాలి, రిజర్వేషన్ ఫలాలు జనాభా ప్రతిపాదికన ఇవ్వాలనే ఒక ఆ యొక్క నియమానికి కట్టుబడి కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క న్యాయబద్ధమైన సర్వే చేసి ఆ సర్వేలన్నిటి ప్రకారం ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో 57.6% బీసీల లెక్క తేల్చిన తర్వాత 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి అసెంబ్లీలో బిల్లు పెట్టి 2 బిల్లులను ఒకటి గవర్నర్కి ఒకటి రాష్ట్రపతి గారికి పంపి ఈరోజు న్యాయస్థానంలో బీసీలకు సంబంధించి ఒక బీసీ బిడ్డగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కొట్లాడుతున్నారు. వారి మీద ఆరోపణలు చేయడం అనేది నిజంగా ఆకాశం మీద ఉమ్మి వేయడం లాంటిదే, అది మన మొహం మీదనే పడుతుంది. ఎందుకంటే ఆలోచన చేస్తూ మాట్లాడాలి. ఏదైనా కూడా ఎంత పెద్ద పదవైనా కూడా దాన్ని బాధ్యతతోటి బాధ్యత విస్మరిస్తే ఆ యొక్క పదవికి గండం అవుతుంది. ఈరోజు పదవులు శాశ్వతం కాదు, మంచి ప్రవర్తన మంచి మంచి ఏదైతే పాలన అందిస్తే ప్రజల లోపల చిరస్థాయిగా మిగిలిపోతారు తప్ప తప్పులు చేసిన తర్వాత తప్పులను ఎదుటి వాళ్ళ మీద ఆ నేపాలను వేస్తే మాత్రం అది వాళ్ళ మీదనే పడుతుంది అనేది వారు గుర్తుంచుకోవాలి.
ఈ నెల 18న బీసీ బంద్, తెలంగాణ బంద్ మొత్తం జరగబోతుంది. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మీ స్టాండ్ ఏంటి? ఇప్పటికే బీసీ నేతలు గాంధీ భవన్ చేరుకున్నారు సపోర్ట్ కోసం, మరి ఏం జరగబోతుంది?
ఈరోజు బీసీలందరి తరపున కాంగ్రెస్ పార్టీనే ఒక బీసీ పార్టీగా మారి తెలంగాణ రాష్ట్రంలో ప్రజల తరపున న్యాయస్థానాల్లో ఈరోజు ఉద్యమం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆ యొక్క పార్టీ మీద ఈరోజు ఏదైతే ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయో అది నిజంగా వాళ్ళ చిత్తశుద్ధికి వదిలేద్దాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న స్టాండ్ అనుగుణంగా ఈరోజు రాష్ట్రంలో నాయకులు మాట్లాడుతున్నారు, పార్టీలు మాట్లాడుతున్నాయి తప్ప ఏ పార్టీలో ఉద్యమాలు చేస్తే బందులు చేస్తా అని చెప్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్టెప్ తీసుకోలే. కాంగ్రెస్ పార్టీ తీసుకున్న తర్వాత ఇవన్నీ వస్తున్నాయి. మా పార్టీ పెద్దన్న పాత్ర పోషిస్తుంది, వాళ్ళందరూ మా వెనకాలనే నడిచొస్తారు.